హలో హాయ్ ఫ్రెండ్స్, ఇది పేషన్ ఫ్రూట్. ఫ్రూట్ని చూసారా ఎలా ఉందో? ఇది సమ్మర్లో చక్కగా మీరు దీన్ని కట్ చేసి దాంట్లో దీనిలో ఉన్న విత్తనాలు తీసేసి ముక్కలు చేసి చక్కగా మిక్సీ పెట్టుకొని దాంట్లో షుగరే కానీ బెల్లమే కానీ వేసుకొని చక్కగా ఐస్ వాటర్ వేసుకొని జ్యూస్ చేసుకొని సమ్మర్లో తీసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి జ్యూస్ మీరందరూ ఎక్కడ దొరికినా ఈ ఫ్రూట్ని తీ తీసుకొని జ్యూస్ చేసుకొని తాగండి. ఇది జ్యూసు ఎలా వస్తుంది, జ్యూస్ చక్కగా మీరు తీసుకున్నట్లయితే హెల్త్కి చాలా మంచిది. కాబట్టి ఈ జ్యూస్ని మీరందరూ దొరికినప్పుడు వదలకుండా చక్కగా తీసుకోండి, హెల్త్ బెనిఫిట్స్ పొందండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Mom and dad Veda zero zero seven అనే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.